ఓం శ్రీ Bala tripura sundari నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ బాలా మంత్రసిద్ధిస్తవ అను స్తోత్రం, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. బ్రాహ్మీ రూపధరే దేవి బ్రహ్మాత్మా బ్రహ్మపాలిక విద్యా మంత్రాదికం సర్వం సిద్ధిం దేహి పరేశ్వరి. అనగా సృష్టికర్త బ్రహ్మచే సృష్టించబడిన బ్రాహ్మీ రూపంలో ఉన్న Bala tripura sundari నమస్కరిస్తున్నాను. ఆమె మంత్రాలను పఠించడం మొదలు పెట్టగానే తన భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది మరియు తలపెట్టిన అన్ని కార్యాలలో తుదకు విజయం చేకూరుస్తుంది. మహేశ్వరీ మహామాయా మానంద మోహహారిణి మంత్రసిద్ధి ఫలం దేహి మహామంత్రార్ణవేశ్వరి. అనగా మహేశ్వరి, మహామాయ, భ్రాంతి కలుగచేసే మాత, ఆనందప్రదాయిని, మోహాన్ని హరింపచేసే మాత, సిద్ధిని ప్రసాదించే మంత్రసాగర భాండాగారమైన మాతకు నమస్కరిస్తున్నాను. గుహ్యేశ్వరీ గుణాతీత గుహ్యతత్వార్థదాయిని గుణత్రయాత్మికాదేవి మంత్రసిద్ధిం దదస్వమాం. అనగా అన్ని రహస్యాలను సంరక్షించే, అన్ని గుణాలకు అతీతమైన, సృష్టి, సంరక్షణ, విధ్వంసం వంటి త్రికరణాలకు అధిపతి అయిన మాత మా భక్తికి మెచ్చి ఆమె మంత్రాలకు ఫలాన్ని ప్రసాదించుగాక. నారాయణీ చ నాకేశి నృమండమాలినీ పరా నానాననా నాకులేశి మంత్రసిద్ధిం ప్రదేహి మే. అనగా నారాయణుడికి జీవనకారిణి, అన్ని లోకాలకు అధిపతి, అందరికీ ఆదిదేవత అయిన కాళి కపాలమాలను ధరించి సృష్టికర్త, అన్ని పర్వతాలకు, సర్పాలకు, వృక్షాలకు, అన్ని జీవరాశులకు అధిపతి అయిన మాత మా భక్తికి మెచ్చి శీఘ్రమే మాకు వరాలను ప్రసాదించుగాక. ఘృష్టిచక్రా మహారౌద్రి ఘనోపమ వివర్ణక ఘోర ఘోరతరా ఘోర మంత్రసిద్ధి ప్రదాభవా. అనగా వినాశన కారణమైన మహా ఆయుధాన్ని ధరించిన మాత, లోతైన కర్మలను వెలికితీసే వరాహ చక్రంతో కూడిన మహాదేవి వారాహీమాత, వినాశనకారిణి, మహారౌద్రి, అత్యంత బలమైన భయంకరమైన స్వభావంతో కూడిన మాత మా భక్తికి మెచ్చి శీఘ్రమే మాకు వరాలను ప్రసాదించుగాక.
శక్రాణి సర్వదైత్యగ్ని సహస్రలోచనీ శుభా సర్వారిష్ట వినిర్ముక్త సా దేవి మంత్రసిద్ధిదా. అత్యంత శక్తివంతమైన జ్ఞానమయమైన దుష్టశక్తులను దుష్ప్రభావాలను నాశనం చేసే వేయి కళ్లను కలిగిన మహాదేవి అన్ని దుష్టశక్తులను బాధలను మరియు అడ్డంకులను నాశనం చేసే మాత మా భక్తికి మెచ్చి శీఘ్రమే మాకు వరాలను ప్రసాదించుము. చాముండారూప దేవేశి చలజ్జిహ్వా భయానక చతుష్పీఠేశ్వరీ దేహి మంత్రసిద్ధిం సదా మమ. ఆమె భయంకరమైన విధ్వంసకారిణి అయిన మాత చండి తన నాలుకతో అన్ని దుష్ప్రభావాలను తరిమివేసే జలంధర, ఓడ్యాణ, పూర్ణగిరి, కామరూప అను నాలుగు శక్తిపీఠాలలో నివసించే మరియు వాటిని పరిపాలించే మాత మా భక్తికి మెచ్చి శీఘ్రమే మాకు వరాలను ప్రసాదించుము. లక్ష్మీ లావణ్యవర్ణాచ రక్తారక్త మహాప్రియ లంబకేశ రత్నభూష మంత్రసిద్ధిం సదా దదా. అనగా మూడు లోకాలలో అత్యంత అందమైన సాటిలేని మాత, అత్యంత మనోహరమైన ప్రకాశవంతమైన ఎర్రని రంగు కలిగి ఉండి పొడవైన కేశాలతో శరీరంపై అన్ని రకాల ఆభరణాలను ధరించిన మాత మా భక్తికి మెచ్చి శీఘ్రమే మాకు వరాలను ప్రసాదించుగాక. బాలా వీరార్చితా విద్యా విశాల నయనాననా విభూతిదా విష్ణుమాత మంత్రసిద్ధిం ప్రయచ్చమే. అనగా అత్యంత మహోన్నతమైన జ్ఞానవంతమైన మాత, ఎల్లప్పుడూ తన భక్తులను సంతోషపరిచే మాత, జ్ఞాననిధి మరియు పరమాత్మ, పెద్ద కళ్ళు కలిగి అంతే అందమైన ముఖం కలిగి ఉండి సర్వజ్ఞురాలు సర్వవ్యాపి అయిన విష్ణుమాత మా భక్తికి మెచ్చి శీఘ్రమే వరాలను ప్రసాదించుగాక. మంత్రసిద్ధిస్తవం పుణ్యం మహామోక్ష ఫలప్రదం మహామోహహరం సాక్షాత్ సత్యం మంత్రస్య సిద్ధిదం. అనగా శ్రీ బాలా మంత్రసిద్ధిస్తవం మనకు పుణ్యాన్నొసగి అన్ని పాపకర్మలను తుడిచివేసి జనన మరణాల చక్రం నుంచి మోక్షాన్నిస్తుంది. ఈ స్తోత్రం అన్ని రకాల భ్రమలను ఆకర్షణలను తొలగిస్తుంది. అపోహను తొలగించి ప్రాపంచిక విషయాలలో ఉన్న సత్యాన్ని తెలియజేస్తుంది. ఎవరైతే ఈ మంత్రాన్ని అనునిత్యం పఠిస్తారో వారికి ఈ mantra siddhi ఖచ్చితంగా దొరుకుతుంది. ఇతి మహాకాల సంహితాయాం శ్రీ బాలా మంత్రసిద్ధిస్తవః. ఓం శ్రీ బాలా త్రిపుర సుందర్యై నమః.